హాయ్ ఎవ్రీవన్, వినాయక చవితి స్పెషల్గా ఆ బొజ్జగణపైకి ఇష్టమైన ఉండ్రాలని ఒక పిండితో 3 రకాల ఉండ్రాలని ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తా. దానికోసం ముందుగా ఒక 2 స్పూన్స్ అయితే శనగపప్పును తీసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు బియ్యం రవ్వను వేసుకొని కొంచెం దోరగా వేపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యినైతే వేసుకొని జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. అందులోనే శనగపప్పును కూడా వేసేసుకొని వేపుకొని ఒక గ్లాసు బియ్యం రవ్వకి 3 గ్లాసులు అయితే కనుక వాటర్ వేసుకోవాలన్నమాట. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మనకి శనగపప్పు అనేది ఉడికేంత వరకు ఉడికించుకొని ముందుగా వేపుకున్న బియ్యం రవ్వని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని బాగా పొడి పొడిగా అయ్యేంత వరకు ఉంచుకొని ఇది చల్లారిన తర్వాత చేతికి తడి చేసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఇలా ఇచ్చేసుకోవడమే. ఇంతేనండి, మన ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోతాయి. వినాయక చవితి రోజు హడావిడి లేకుండా ఇలా అయితే కనుక ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.